Friends, studio మీ అందరూ కలిసి జెంట్స్ ఉంటుంది, బాయ్స్ ఉంటుంది, చాలా సర్వీసింగ్. ఫ్రెండ్స్, స్టూడియో మీ అందరూ కలిసి జెంట్స్ ఉంటుంది, బాయ్స్ ఉంటుంది, చాలా సర్వీసింగ్ మాత్రం చాలా బాగుంది. This is ఏం చేయించుకున్న ఫేషియల్ హైబ్రో. This is ఈరోజు వచ్చాను ప్లాన్ స్టూడియో తెలుసు కదా, పార్వతీపురం అండి. జెంట్స్కి ఉంది, లేడీస్కి ఉంది. సర్వీస్ మాత్రం చాలా బాగుంది. హెయిర్ కానీ, ఫేషియల్ కానీ, హైబ్రో కానీ ప్రతి ఒక్కదానికి చాలా బాగుంది. నేను ఈరోజు వచ్చాను ఫ్రెండ్స్, నేను చేయించుకుంటూ లోపలికి వెళ్తా చూడండి ఫ్రెండ్స్. లోపలికి వెళ్తున్నా, కమ్ చూడండి. ఇదేమో మొత్తం జెంట్స్ చేస్తారు అన్నట్లు. ఇక్కడ మొత్తం ఓనర్స్ ఉంటారు అన్నట్లు. ఇటు పెట్టు. నేను హెయిర్ చేయించుకున్నా, చాలా బాగుంది ఫేషియల్. ఇదేమో రూమ్ లా హెయిర్ కట్టడము, ఫేషియల్ ఈ రూమ్స్ ఇక్కడ చూడండి ఫ్రెండ్స్. పండుకుని అనుకోకండి, హెయిర్ స్ప్రే చేయించుకుంటున్నా. ఇది ఎక్కడంటే పార్వతీపురం.
Blonde studio.
మీకు ఈ స్టూడియో ఎక్కడ, ఇది ఏంటి అన్నీ చెప్తా. పార్వతీపురంలో చాలా ఫేమస్. ఇప్పుడు షేవింగ్ అయిపోయింది. నెక్స్ట్ ఏంటంటే చూడండి, హెయిర్ మొత్తం కడిగించుకుంటున్నా. తర్వాత ఏమేం చేస్తున్నా అన్ని చూపిస్తాను ఫ్రెండ్స్. బాయ్. చూడండి ఎంత బాగా రుద్దుతున్నాడు సబ్బు పెట్టి, సబ్బు కాదు షాంపూ. వా, what a nice, చాలా హాయిగా ఉందండి. చూడండి మిషన్ పెట్టారు ఇట్లా మంటలాగా. లోపట నేను ఉన్నాను, క్లారిటీ కనబడతలేదేమో. చూడండి ఫ్రెండ్స్, మంటలు వస్తుంది చూడండి పైనుంచి. అబ్బా.